పట్టయ్య వ్యక్తిగా ఉండి కదా అడిగే మాట. మరి పట్టయ్య అంటేనే వ్యక్తికి సంబంధించిన వాడని అర్థం, శిష్యుడు.
అవును. అవును.
అక్కడ గురువు అంటే ఏకకాలంలో కళని కనేవారుగాని ఉంటూ కలలో ఉన్నవారుగా కూడా ఉంటారు కాబట్టి వారు గురువు అయ్యారు.
హ్మ్. అవునండి.
వీడు శిష్యుడు ఎందుకు అవుతున్నాడంటే కనేవాడు స్ఫురణ ఉండదు, కలలో ఉన్నవాడుగా ఉండి ప్రశ్నలు వేస్తూ ఉంటాడు అనమాట అండి.
హ్మ్. అవును.
వీడు శిష్యుడయ్యాడు.
హ్మ్.
కాబట్టి గురువు సమాధానము కలలో ఉన్నవాడుగా ఉన్నానని అనుకున్నప్పటికీ కలను కనేవాడు ఉంటేనే కళ ఏర్పడుతుంది కాబట్టి కలని కనేవాడికి సమాధానం చెప్తారు. కలలో ఉన్నవాడికి చెప్తున్నట్టు కనిపిస్తుంది కలలో ఉన్న పట్టయ్యకు.
అవును. హ్మ్. ఆ!
కానీ గురువు ఇచ్చే సమాధానము కలని కనే తనకే ఇస్తున్నారు.
ఆ!
ఓకే. ఓకే. తనకు తానే సమాధానం చెప్తున్నారు.
అది బాగా ఇక్కడ చూడండి, గురువుగారు ఏమంటున్నారంటే మీరే కదా పట్టీతో సహా అక్కడ ప్రకటించబడేది
అవునవును గురువుగారు.
అంటున్నారు. ఎందుకు మీరే కదా పట్టీతో సహా అక్కడ ప్రకటించబడేది అనే మాట పట్టీకి చెబుతున్నారా, పట్టీని కళను కనేవాడికి చెబుతున్నారా?
కలల్ని కనేవారికే గురువుగారు.
కనేవారికి చెప్తున్నారు. కాబట్టి కల కనేవాడే కదా కలలో వాళ్ళ వాళ్ళ రూపాలతో ప్రకటనమవుతున్నది అనేది స్పష్టంగా కళని మరిచి కనేవాడిని మరిచి కల నిజమనుకుని కలలో ఉన్న పట్టయ్యగా ఉండి పట్టయ్య అడిగే ప్రశ్నకి కలని కనేవాడు ఉంటేనే కల ఉంటుంది.
అవును గురువుగారు.
మీరు కలను మరిచి కలలో ఉన్న పట్టయ్యగా ఉండి ప్రశ్నలు వేస్తున్నారు. అలా వేస్తున్నప్పటికీ మీరు కనేవారు ఉంటేనే కళ ఉంటుంది కదా, కాబట్టి మీరే కదా పట్టయ్యతో సహా సకలంగా ప్రకటించబడేది అంటున్నారు.
<chuckles>
ఆ మీరే అనే దాంట్లో ఉంది.
ఓకే.
ఆ మీరే అనేది పట్టయ్యకి చెబుతున్నారా, పట్టయ్యకి ఆధారంగా ఉన్న కళని కనేవారికి చెబుతున్నారు అనేది గుర్తిస్తే, మనం మీరే అంటున్నాం, వారు మీరే అంటున్నారు.
అవును.
వారు మీరే అనే దానికి అర్థం ఏంటంటే మీరు ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో ఆ మీకు చెప్పబడుతుంది కానీ ఆ మాట
నేనే. నేను
కలలో ఉన్న మీకు కాదు కదా.
కాదు. కాదు. కాదు.
అది అది గుర్తు. అది వారు అంటే మరి ఆ సమక్షం యొక్క ప్రభావం ఏం చేస్తుందంటే వీడు కలలో ఉన్నవాడిగా ఉన్నప్పటికీ వారు సమాధానం చెప్పేవారు కళని కనేవారుగా ఉంటూ ఏకకాలంలో కలవాలో ఉన్నవాడుగా కూడా ఉంటూ కలలో ఉన్నవాడికి సమాధానం ఇస్తూనే కలని కనేవాడిని జ్ఞప్తికి వస్తుందనమాట.
<chuckles>
ఎందుకంటే వారు కనేవారుగా ఉన్నారు కాబట్టి.
అవును గురువుగారు. ఆ!
వారు కలను కనేవారుగా ఉండి కలలో ఉన్నవాడికి సమాధానం చెప్తున్నారు.
హ్మ్.
ఇద్దరు కలిపి మాట్లాడుకున్నప్పుడు కలలో ఉన్నప్పటికీ కనేవారు ఉంటేనే కల ఉంటుంది, కనేవారు లేకపోతే కల ఉండదు.
అవును. హ్మ్. హ్మ్. ఆ! అవును. కల ఉండదు. హ్మ్. హ్మ్.
కాబట్టి కల కనేవాడే కదా కలలో వాళ్ళ వాళ్ళ రూపాల్లో ప్రకటనమవుతుంది, ప్రకటనమవుతూ ఉండేది అంటున్నారు గురువుగారు.
హ్మ్. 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 అవును.
సరే, పట్టయ్య ఏమంటారంటే అది కల, ఇది నిజము
హ్మ్. హ్మ్. హ్మ్.
అని. మామూలుగా పట్టయ్యకి ఒక అనుభవం ఉంది.
ఆ! హ్మ్.
ఏమి అనుభవం అంటే, నిద్రపోయిన తర్వాత నిద్రలో కల వస్తుంది, ఆ కల అనుభవం ఒకటి ఉంది ఆల్రెడీ ఇతనికి.
హ్మ్. హ్మ్. ఇది నిజం అనుకుంటా ఉన్నారు.
దీన్ని దృష్టి పెట్టి ఇది ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇది, ఈ అనుభవము.
అవును. అవును.
అంటే నిద్రపోయి మీరు కలగంటున్నారు, కలలో ఉన్నటువంటి సన్నివేశాలు, సందర్భాలు, అనుభవాలు అనుభవిస్తున్నప్పటికీ దాంట్లోంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇది కళ అనే ఒక ఎరుక ఒకటి ఉంది, మీకు ఆ జ్ఞప్తి ఉంది.
అవును గురువు. హ్మ్. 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 అవును.
కాబట్టి అది కళ, ఇది నిజము అన్నాడు పట్టయ్య.
హ్మ్. హ్మ్.
ఇది కళే అంటారు గురువుగారు.
ఆ రోజు ఇది కలే. అవును గురు.
అదే గురువుగారు మాట.
హ్మ్.
172 ఇది కళే అంటారు.
హ్మ్. అవును. అవును. అవును.
చూసారా?
అది గుర్తించాలి.
అది
అది గుర్తించమని చెప్తున్నారు.
దీనికి దానికి తేడా లేదు అన్నారు.
అది అవును.
రెండో మాట, రెండు మాటలు చెప్పారు. ఇది కలే ఒక మాట, రెండో మాట దీనికి దానికి తేడా లేదు, మనం తేడా ఉన్నట్టు గుర్తిస్తున్నాము.
ఆ! హ్మ్. హ్మ్. దానికి తేడా లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తేడా లేదని ఎవరు గుర్తించాలి?
ఆ ఉపాధి గుర్తించాలి గురువు గారు. ఆ ప్రశ్నించిన ఉపాధి గుర్తించాలా?
మీరు దీనికి దానికి తేడా లేదు, ఇది కలే అని గనక మీరు నిజంగా గుర్తిస్తే మీరు గుర్తించేవారుగా ఉంటారు, ఇది గుర్తింపబడేదిగా ఉంటుందంటే కలగా ఉంటుందన్నమాట.
నిజంగా గుర్తించాలి. అవును గురువుగారు. ఆ!
కళని ఎందుకు అనుభవానికి రావడం లేదు అంటే కలలో ఉండి,
నిజంగా గుర్తించడం. హ్మ్.
ఇది కలే అంటే కళ అనుభవానికి రాదు. ఇది కలే అని మీరు విశ్వసించాలి మొదట.
హ్మ్.
మీకు అర్థం అవడం లేదు, అనుభవంలోకి రావడం లేదు.
అవును.
కానీ మీరు విశ్వసించినా విశ్వసించకపోయినా, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా మీదే కళ.
హ్మ్. కానీ విశ్వసించాలి ఫస్ట్. నమ్మాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
గురుగారు చెప్తున్నారు కాబట్టి మీకు కళగా మారిపోవడం లేదు.
అవును. అవును. ఆ! ఆ!
మీరు గుర్తించినా గుర్తించకపోయినా, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా మీచే చూడబడే సకలము మీ కలే
హ్మ్. అది కలే. అలాగే ఉంది. హ్మ్. <chuckles> ఆ! ఆ!
అని కళని కనేవాడుగా వారు ఉన్నారు కాబట్టి, కళను కనేవాడుగా వారు ఉన్నారు కాబట్టి వారు కనేవాడికి సమాధానం ఇస్తున్నారు.
ఆ! ఆ! హ్మ్.
కళలో పట్టయ్యగా ఉన్నప్పటికీ సమాధానం పళ్ళలో ఉన్న పట్టయ్య కాదు, కళని కనేవారికి అన్నమాట అండి.
హ్మ్. హ్మ్. తనకు ఆధారమైనటువంటి ఆ! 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 కలను కని.
నమస్కారం.
కానీ రిసీవ్ చేసుకునేటప్పుడు గురువుగారు చెప్తున్నారు, నేను వింటున్నాను, నాకు ఇది కళ అని చెప్పారు అని రిసీవ్ చేసుకుంటే మళ్ళీ మీరు కళలో ఉన్నట్టే లెక్కకు వచ్చేస్తారు.
అవును గురువుగారు. ఆ కళకు ఆధారమైన వాళ్ళు గురువుగారు, ఆ కళకు ఆధారమైనటువంటి ఆ నేను ఈ ఉపాధితో అటాచ్ అయ్యి అప్పుడు దీని ద్వారా అది గ్రహిస్తుంది అంటారు.
ఇది కళ. ఇది
ఉపాధి ద్వారా ప్రశ్నించింది, ఉపాధి ద్వారా నేననేటువంటి ఆ కళకు ఆధారమైన నేనే కదా అక్కడ ప్రశ్నించింది ఉపాధి ద్వారా. అంటే మళ్ళీ ఆ ఉపాధి ద్వారానే తను నేను కళలో ఉన్నాను అనేటువంటిది తెలుసుకోవాలి, గుర్తించాలి.
ఒక్క నిమిషం, మళ్ళీ ఇది చెప్పుకున్న తర్వాత అక్కడికి వచ్చి మాట్లాడుకుందాం. దీనికి దానికి తేడా లేదు.
సరే గురు. ఆ! ఆ!
పట్టయ్య కలకు పట్టయ్య ఆధారము జాగ్రత్త స్వప్న సుషుప్తులు మూడు కలిపి ఓ పెద్ద కళ అని ఉన్నవాడు పట్టయ్య కాదు.
ఆ! ఆ! కాదు. ఆ! ఆ! సరే. ఇక్కడ ఈ మూడు అవస్థలు.
అంటే నువ్వు అంటే ఈ అవస్థల ప్రస్తావన సామాన్యంగా తేరగాని ఎందుకు తేవాల్సి వచ్చిందంటే, ఈ అవస్థల్లో కనుక ఉన్నట్లయితే
హ్మ్. ఆ! గురువుగారు. ఆ!
నీకు ఏదేది తెలియబడుతుందో, నీ బుద్ధికి ఏదేది అందుతుందో, నీ మనసుకి ఏదేది తెలియబడుతుందో, నీకు బుద్ధికి ఏదేది నిర్ణయాత్మకం అయ్యిందో ఇప్పటి వరకు అదంతా కలిపి కళ అనుకోవాలని తాత్పర్యము.
హ్మ్. ఆ! గురువు. ఆ! సరే గురువుగారు. హ్మ్. హ్మ్.
అర్థమవుతుందండి? మీకు ఏదేది మీ బుద్ధిగతంగా నిర్ణయించుకుని ఫిక్స్ చేసేసుకున్నావో, ఇది స్వప్నము, అది ఇది మెలకువ, అది సుషుప్తి, అదొక అవస్థ, ఇదొక అవస్థ, ఇది ఒక అవస్థ అని అనుకున్నావు కాబట్టి,
హ్మ్. అర్థమైంది. ఆ! ఆ! అది మొత్తము కళ. ఆ! అవును గురువు. సుషుప్తి. అవును గురువుగారు. ఇదంతా బుద్ధిగతమైనటువంటిది. ఇది మొత్తం కలిపి ఒక పెద్ద కళ.
కాబట్టి ఇవన్నీ కలిపి కళ అని గుర్తించాలి.
ఆ! గురువుగారు.
బుద్ధిగతమైన జ్ఞానం అంతా కళే,
హ్మ్. కళే. హ్మ్. అర్థమైంది.
మనోగతమైన జ్ఞానం అంతా కళే, మేధోపరమైన జ్ఞానం అంతా కళే.
ఆ! <chuckles> మొత్తం కళే. ఆ! ఆ!
ఇంకేసారి చెప్పండి, కళలో లేకుండా ఏదైనా ఉందేమో.
ఏది లేదు గురువు గారు. ఆ సుషుప్తి అనేటువంటి.
ఇప్పుడు బుద్ధిగతమైన జ్ఞానమో మనోగతమైన జ్ఞానమో ఏదో ఒక జ్ఞానం ఉంటుంది కదా, ఇవన్నీ కలిపి కళ లెక్కకు వచ్చేయడం లేదు. అప్పుడు మన మాటలు చెల్లుబాటు అవడం లేదు గురువు దగ్గర.
అవును గురువు గారు. ఆ! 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 అవును గురువుగారు.
చెల్లుబాటు అవ్వవు మన దగ్గర ఉన్న మాటలు.
ఈ ఈ ఈ బుద్ధిగతమైనటువంటి మొత్తము కళలో కొంత భాగాన్ని మాత్రమే కళ అనుకుంటా ఉండం, అది పొరపాటు. అలా కాకుండా ఇది మొత్తాన్ని కలిపి కళగా భావించాలి గుర్తించాలి అనేసి. అది.
మొత్తం ఏదేది తెలియబడుతుందో, మీకు ఏదేది ఇప్పుడు వరకు నిర్ణయాత్మకం అయిపోయిందో ఇదంతా కలిపి కళ అని గుర్తించాలి.
అది. అవును. అవును. అవును గురువుగారు. ఆ! ఆ! అవును గురువుగారు. ఆ! సరే.
కాబట్టి జాగ్రత్త స్వప్న సుషుప్తులు మూడు కలిపి ఓ పెద్ద కళ అని ఉన్నవాడు పట్టయ్య కాదు అన్నారు.
హ్మ్.
ఇది కళని గుర్తిస్తే మీరు పట్టయ్య కాదు, గుర్తించకపోతే మీరు కళలో ఉన్నవాడే లెక్కకొస్తారు.
అవును. కాదు.
ఇది కళని గుర్తిస్తే మీరు కళని కనేవారు లెక్కకొస్తారు.
అవును గురువు.
వాడినే మనం దేవుడు అంటున్నామన్నారు.
ఆ! అవును గురువుగారు.
అది విషయం. ఇక్కడ తేడా ఎక్కడుంది? మీ దగ్గరే ఉంది. మీరు గుర్తిస్తున్నారా లేదా?
అవును. అవును గురువుగారు.
గుర్తించకపోతే కలలో ఉన్నవారు లెక్కకొస్తారు, గుర్తిస్తే కలను కనేవాడు లెక్కకొస్తారు.
కనేవారుగా ఉంటారు. అవును.
ఇద్దరు లేరు, ఒక్కడే ఉంటా.
ఆ! ఆ!
కలని కనేవాడే కలలో ఉన్నవాడుగా కూడా ఉన్నాడు. కానీ కలని కనేవాడనే సంగతి మరిచి కలలో ఉన్నవాడు మాత్రమే నేను అనుకోవడం వల్ల ఇదంతా నిజమైపోయి కూర్చుంది అనమాట అండి.
ఇదన్ అవును గురువుగారు.
అది చెప్తున్నారు.
అవును. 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 అర్థమైంది.
అయితే మరి నీ కలకి ఆయన కలకి కలలో ఒకవేళ కనేవాడుగా నీకు ఎరుకు కనుక ఉందనుకోండి, ఏంటి తేడా అంటే ఆ తేడా కూడా చెప్పారు.
అవును గురువుగారు.
ఎప్పుడు నువ్వు గుర్తించి కలని కనేవాడుగా నువ్వు ఉంటే నీ కలకు ఆయన కలకు తేడా ఏమంటే, కలలో ఉన్నంత వరకు ఇది కళ అని నీకు తెలియదు, కానీ ఆయనకు అంటే కలను కనేవాడుగా మీరుంటే మీకు అని
ఆ! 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 అవును. అవును గురువుగారు. అవును గురువు. అవును.
ఇది కళ అనే జ్ఞప్తిలో ఉంటాడు తాను.
ఆ! గురువు గారు.
ఒకసారి కనేవాడు అనే మీకు జ్ఞప్తికి వచ్చేస్తే ఆ జ్ఞప్తి పోదు, ఉంటుంది.
పోదు. ఆ! ఆ!
పోదు, ఉంటుందండి. మరి పోయే జ్ఞప్తి కాదు అది, వచ్చి ఉండిపోయే జ్ఞప్తి కాదు అది, జ్ఞప్తే తాను.
పోయే జ్ఞప్తి కాదు. ఆ! అది జ్ఞప్తిగానే ఉంటుంది.
అందుకే నీకు ప్రతిదీ అంటుతుంది, ఆయనకు ఏది అంటదు. ఎందుకంటే కలలో అంటుతుందంటే కలలో ఉండి నిజం అనుకుంటున్నావు కాబట్టి.
అంటదు.